హాయ్, హలో, నమస్తే, welcome to my channel Cook with Jathiratnalu. ఈ సాటర్డే ఎపిసోడ్ అయితే కొన్ని పిక్స్ అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. సో ఆ పిక్స్ని అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఇక యష్మి అయితే వంట చేస్తున్న ఆ పిక్స్, అలాగే తనతో పార్ట్నర్గా ఉన్న సత్తి, వీళ్ళిద్దరైతే ఈసారి కూడా నిజంగా అమేజింగ్గా వంట చేశారు. ఇంకొక బిగ్ ట్విస్ట్ అయితే ఉండబోతుంది, అది చివరి వరకు చూడండి, కంపల్సరీ మీకే అర్థమవుతుంది ఆ ట్విస్ట్ ఏంటి అని. ఇక వచ్చేసరికి ఇక బ్లూ శారీ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. సో ఈసారి అయితే బ్లూ శారీలో వస్తుందని చెప్పేసి, ఏంటబ్బా ఈ పిక్స్లో అందరూ వచ్చి యష్మికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, అసలు ఎందుకు ఇస్తున్నారు, అందరూ అప్రిషియేట్ ఎందుకు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అదేనండి ట్విస్ట్ అండి. ఇక యష్మి చేసిన వంటలకు అందరూ ఫిదా అయిపోతున్నారని చెప్పాలి. ఈ అప్రిషియేషన్ అంతా ఎందుకు వస్తుంది అని అనుకుంటున్నారా? ఈసారి కూడా యష్మి మాత్రం టాప్ లెవెల్లో వంట చేసిందని చెప్తున్నారు. అలాగే 96 మార్క్స్ అయితే ఈసారి కూడా వస్తున్నాయని ఇప్పటికీ అందరూ చెప్తున్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈసారి కూడా 96 మార్క్స్ అయితే జడ్జెస్ ఇస్తున్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఇక చూడాలి ఏం వంట చేసింది, ఎలా ఇంప్రెస్ చేసింది. నిజంగా వంటే రాని అమ్మాయి ఇంత చక్కగా వంట చేసిందంటే నిజంగా సూపర్ అంటే సూపర్ అనే చెప్పాలి. తను లాస్ట్ వీక్ చెప్పిన విధంగా సో కొంత డిప్రెషన్లో తను ఉన్నప్పుడు ఈ వంట నేర్చుకోవడము, తనే స్వయంగా చేసుకోవడం, ఇప్పుడు బయట ఎక్కడా తినకుండా మోస్ట్లీ తనే కుక్ చేసుకొని తింటున్నాను, ఇదంతా నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. అలాగే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది నేను వంట చేసుకున్నప్పుడు. ఇవన్నీ చెప్పినప్పుడు నిజంగా అంటే నిజంగా సూపర్గా అనిపించింది. బిగ్ బాస్లో కూడా తనకు పాపం దోశ వేయడం కూడా రాలేదు. సో చాలామంది తనని నీకు వంట కూడా రాదు అని చెప్పి చాలామంది అయితే ఎగతాళి చేశారు. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు కుక్ చేసి ఇంతమంది అంటే జడ్జెస్ మధ్య తను కుక్ చేస్తూ, అది కూడా కాక సంజయ్ తుమ్మ గారి చేత ఆ శబ్బాష్ అనిపించుకుంటుందంటే నిజంగా అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి యష్మికి. ఇక రాధమ్మ గారు కూడా నిజంగా నువ్వు చెఫ్ అని నేను లాస్ట్ వీక్ అన్న మాట నిజంగా తన గుండెల్లో అయితే ఎంత హ్యాపీనెస్ని ఇచ్చిందంటే, ఎప్పుడు కూడా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా తన ఎప్పుడు కూడా అంత ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు బిగ్ బాస్లో, కానీ ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి అప్రిషియేషన్ అంతా వెళ్ళిపోయేది. కానీ ఇక్కడ మాత్రం తను స్వయంగా తనే వంట చేసి మంచి అప్రిషియేషన్ పొందుకోవడం నిజంగా అంటే నిజంగా సూపర్గా అనిపిస్తుంది. ఇలాగే కష్టపడే యష్మి కంపల్సరీ నువ్వు అనుకున్న గోల్ని నువ్వు రీచ్ అవుతావు, కంపల్సరీ కప్ అయితే నీ చేతికి వస్తుందని నాకైతే అనిపిస్తుంది. కానీ ఇంకొకటి కూడా ఉందండి, సుజాత గారు కూడా ఉన్నారు కదా, ఆమె కూడా వంటలు అయితే నిజంగా సూపర్గా చేస్తున్నారు. సో ఆమె కూడా ఎప్పుడు టాప్ లెవెల్లోనే ఉంటుంది కాబట్టి చూడాలి ఈసారి ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో అనేది. ఇక వచ్చేసరికి వీళ్ళంతా ఈ ప్రదీప్ అలాగే యష్మి కాంబినేషన్ కూడా నిజంగా సూపర్గా ఉంది. నిజంగా ప్రదీప్ గారు ఎంత తక్కువ మాట్లాడతారో అలాగే యష్మి కూడా అంతే తక్కువ మాట్లాడుతుంది. తనైతే చాలా కంఫర్టబుల్ జోన్ అయితే యష్మికి ఇచ్చాడు కాబట్టి తను కూడా హ్యాపీగా మాట్లాడడం అలా జరుగుతుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఈ ప్రోగ్రామ్ మాత్రం సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి. సో మంచి పేరుని వీళ్ళిద్దరికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే యష్మి, all the best for your success అని నా యూట్యూబ్ ఛానల్ తరపున నీకు అయితే తెలియజేస్తున్నాను. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.